నమస్తే, welcome back to our channel E96 TV. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు వాస్తు నిపుణులు మాడుగుల శివప్రసాద్ గురూజీ. నమస్కారం గురూజీ.
ఆశీర్వచనం తల్లి.
గురూజీ, మనకి మార్చి నెలలో రాశి ఫలాలు ఏ విధంగా ఉంటుందో కొంచెం తెలియజేయరా? మొదటగా చూసుకున్నట్లయితే మేషరాశి వాళ్ళ గురించి కొంచెం వివరంగా వివరించండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మార్చి నెల 1వ తేదీ నుండి నెలాఖరు వరకు మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే బాగుంది అనే తెలియజేయాలి. ఎందుకంటే అనుకున్నటువంటి పనులు కొంతవరకు నెరవేర్చుకోగలుగుతారు. అలాగే పూర్వము సంపాదించుకున్నటువంటి వాటి గురించి తగు జాగ్రత్తలు తీసుకొని దానికి కావాల్సినటువంటి విధి విధానాలకు మంచి విలువలు రావటము వలన వాటి గురించి ఎక్కువగా ఆలోచన చేసి వాటిని ఎలా మేము సమన్వయము చేసుకుంటే బాగుంటుంది, స్థిర చరాస్తులను ఏ విధముగా దీన్ని ఉపయోగపెట్టుకుంటే మేలు అనేటువంటి దాని మీద ఎక్కువగా దృష్టి పెట్టేటువంటి అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. అంతేకాకుండా వ్యాపారము అభివృద్ధి పదములో నడిపించుకోవటానికి కావాల్సినటువంటి తగు నిర్ణయాలు తీసుకోవటము కూడా జరుగుతుంది గాక కొత్త వ్యక్తులు పరిచయము కావటము, తద్వారా వారిని కూడా కలుపుకొని ఎలా జీవితంలో ముందుకు వెళ్ళాలి అనేటువంటి ప్రాతిపదికన కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం అనేటువంటిది జరుగుతుంది మేషరాశి వారు. అంతేకాకుండా వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు చిన్న వ్యాపారము నుండి పెద్ద వ్యాపారము చేసుకునేటువంటి వాళ్ళ వరకు కూడా యథావిధిగా డబ్బు రావటము చేయటము ఉంటుందిగాక ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఆల్రెడీ ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ఒక కీలకమైనటువంటి ఉపయోగము ఏదో జరగబోతున్నది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. అంటే ఒకవేళ ఏదైనా ఉద్యోగములో ఉన్నతమైనటువంటి స్థితి కావచ్చు, అంటే అప్గ్రేడు లేదా ప్రమోషను ఇట్లాంటివి ఏవో ఉంటాయి కదా అది, లేదా అధికముగా ఒక పని అప్పజెప్పి దానికి సంబంధించినటువంటి తగు జీతము ఎక్కువ ఇవ్వటము అలా ఏదైనా జరగవచ్చుగాక. కొత్తగా ఉద్యోగాలు కావాలి అని ప్రయత్నాలు చేసుకునేటువంటి వాళ్ళు చేసుకోవచ్చును. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ప్రయత్నాలు చేసుకొని విదేశాలకు వెళ్ళేటువంటి మార్గాలు చూసుకొనవచ్చును.
శుభకార్యాలకు సంబంధించినటువంటివి ప్రయత్నాలు చేసుకుంటే మేలు జరిగే అవకాశము ఉన్నది. త్వరితగతిన ఆ ప్రయత్నాలు చేసుకోండి, మేలు జరుగుతుంది గాక. అంతేకాకుండా విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలవంతముగా ఉన్నది. కొంచెం శ్రమపడి చదివితే చాలు, మంచి మార్కుల వలన మంచి ఉత్తీర్ణమైనటువంటి ఉపయోగాలు జరుగుతాయి, ఉత్తీర్ణత కలుగుతుంది గాక విద్యార్థిని విద్యార్థులకు. ఇక అంతేకాకుండా విదేశాలలో ఉండేటువంటి వాళ్ళ వలన ఒక శుభవార్త వినటం ఇట్లాంటివి ఏవైనా జరగవచ్చునుగాక మీకు. ఇక భూముల వలన క్రయ విక్రయాల వలన కొంత మేలు జరిగేటువంటి విధానముగా ఉన్నది. కోర్టుకు సంబంధించినటువంటి విషయాలు ఏమైనా ఇబ్బందులు కానీ అవి ఏవైనా ఉంటే దానికి ఒక మంచి మార్గము, అంటే మీకు అనుకూలముగా ఉండేటువంటి విధముగా ఒక మంచి మార్గం అయితే ఏర్పడుతుంది అనేటువంటిది తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా వచ్చేది ఉగాది పండుగ రాబోతుంది కాబట్టి ఉగాది పండుగ నుండి ఇంకా మంచి అవకాశాలు ఇంకా మెరుగ్గా ఉన్నాయి. మీకు చాలా యోగవంతముగా ఉండబోతున్నది. అప్పుడు ఇంకా కొన్ని కీలకమైనటువంటి విషయాలు తెలియజేయబడతాయి. ఇప్పుడు రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు మహాద్భుతమైనటువంటి అవకాశము ఉన్నది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి మీరు పరిశీలన చేసుకుంటే మీకు చాలా యోగవంతముగా ఉంటుంది అని తెలియజేస్తున్నాను. ఎందుకంటే మామూలుగా రాసుల ప్రకారముగా మహాద్భుతముగా ఉన్నది. అయితే రాజకీయాలలో వచ్చేటప్పటికీ ఏమవుతుంది అంటే ప్రజానీకానికి అంతటికీ కూడా సంబంధించి మీకు ఒక ఉపయోగం జరగాలి కాబట్టి అప్పుడు మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పునఃపరిశీలన అనేటువంటిది చేసుకుంటే ఏమైనా చిన్నపాటి ఇబ్బందులు గనక ఉంటే అవి తొలగించుకొని ఆ పరిహారాల వలన మీకు మేలు జరిగే అంశముగా ఉంటుందని తెలియజేస్తూ జయోస్తు.